అందరికీ నమస్కారం. రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని ఒకసారి పరిగణలో తీసుకుంటే జగన్మోహన్ Reddy గారి పాలనలో కొండనాలుగుకి మందు వేస్తానని ఉండనాలుకని కూడా పోగొట్టినట్టుగా ఉందని చెప్పి నా భావన. చెప్పేదొకటి, చేసేదొకటి. క్షేత్రస్థాయిలో ఈ రోజున రైతు యొక్క పరిస్థితి చెప్పుకోవడానికి వీలు లేనటువంటి పరిస్థితులు కల్పించినటువంటి ఈ యొక్క పాలన ఒక్కసారి వీటిని ఆలోచించమని, సమాధానం చెప్పగలిగిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందా లేదా అనేది నా యొక్క ఆలోచన. ఎందుకంటే ఏ సీజన్లో కూడా మీరు వ్యవసాయం మీద సమీక్ష చేసినట్టుగా వ్యవసాయ శాఖ మార్చులు కానీ, లేకపోతే మీ మంత్రివర్గం కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ ఈ మూడేళ్ల కాలంలో నాకు తెలిసినంతవరకు వ్యవసాయం మీద సమీక్ష చేసినటువంటి పాలన ఎక్కడ కూడా కనపడలేదని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ రోజున ఈ రాష్ట్రంలో వ్యవసాయం బాగుందని చెప్పడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ప్రచారాలకి పరిమితి పోయే పరిమితి అయిపోయినటువంటి ఈ ప్రభుత్వం ఈనాడు నేను అడిగేదానికి మీరు ఒకసారి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు రెండు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ రాష్ట్రంలో ఈ మూడు సంవత్సరాల కాలంలో? ఏమైపోయినాయి మీ రంగుల కేంద్రాలైనటువంటి రైతు భరోసా కేంద్రాలు? దీనివల్ల ఎవరు లబ్ధి పొందారని చెప్పి సూటిగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామన్నా. ఏ రైతుకైనా సరే గత ప్రభుత్వంలో యాంత్రీకరణ ద్వారా ట్రాక్టర్లు కానీ, రొటావేటర్లు కానీ, స్ప్రేయర్లు కానీ, ఆఖరికి టార్పాలను కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే మీ ప్రభుత్వం కాదా అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. పండిన పంటని గిట్టుబాటు ధర కల్పిస్తానని చెప్పి మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ అని చెప్పి మీరు బడ్జెట్లో ప్రవేశపెట్టుకొని చెప్పింది ఒకటి, మార్కెట్లో ఇంటర్వెన్షన్ ఫండ్ అని చెప్పి కేవలం బడ్జెట్లో వంద కోట్ల రూపాయలకే పరిమితి అయినటువంటి మీ అసమర్థ ప్రభుత్వానికి మీరు ఏమని సమాధానం చెప్తారని చెప్పి సందర్భాన్ని మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజున ఇన్పుట్ సబ్సిడీ అంటున్నారు, వడ్డీ లేని రుణాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలకు కేటాయింపు జరిగితే ఈ ప్రభుత్వంలో ఇప్పుడు వరకు మీరు వడ్డీ లేని రుణాల కింద ఎంత కేటాయించారు? ఆ వ్యత్యాసం వల్ల వ్యవసాయం ఈ ప్రభుత్వంలో ఈ పాలనలో పండగగా ఉందా, దండగ్గా ఉందా? రైతుకి ఏ రకమైన అన్యాయం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం? ప్రకృతి వల్ల ఓ పక్కన రైతుకు నష్టం జరుగుతూ ఉంటే ప్రభుత్వం వల్ల ప్రత్యేకంగా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈనాటి వరకు మనం గమనంలో తీసుకుంటే ప్రభుత్వం యొక్క అసమర్థపు ఆలోచనల వల్ల, అరాకొర విధానాల వల్ల రైతుకు నష్టం జరిగే పరిస్థితి ఈ యొక్క పాలనలో కలుగుతుంది అని చెప్పి ఈ సందర్భాన్ని మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే పండిన పంటకి ఆఖరి గింజ వరకు కొంటానని హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏ పంటనైనా సరే, ధాన్యం పంటను కానీ, జొన్న పంటను కానీ, మొక్కజొన్న పంటను కానీ, లేదా పసుపు కానీ, మిర్చి కానీ, కాటన్ కానీ, ఏ రోజైనా సరే రైతును ఆదుకోవడానికి మీరు ఏ రకమైన ప్రయత్నం ఈ మూడున్నర మూడు సంవత్సరాల కాలంలో మీరు చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అరాకొరగా కొనటం, ఆ కొనే విధానానికి కూడా దళారుల్ని కేటాయించడం, లేకపోతే ఎవరైతే మీ నాయకులు ఉన్నారో మీ నాయకుల ద్వారా ఆ పంటను కొనుగోలు చేసే పరిస్థితిని ఈరోజు చేశారు. మీరు ఏం చెప్పారు ముఖ్యమంత్రి గారు? పంటని కళ్ళాల్లో కొంటామన్నారు, పంటని చాలల దగ్గరికి వెళ్ళి కొంటామన్నారు, మీరు ఎవరు కూడా రావసరం లేదన్నారు. ఆ తర్వాత మాట మార్చారు. మాట తప్పని మడం తప్పని ముఖ్యమంత్రి గారు. ఏం జరుగుతూ ఉంది వ్యవసాయ విధానంలో? రైతుకు ఏ రకమైన న్యాయం జరుగుతూ ఉంది? ఎక్కడైనా న్యాయం జరిగిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ పెద్ద ఎత్తున ఇన్పుట్ సబ్సిడీ బ్రహ్మాండంగా మేము ఇస్తున్నామని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. మీట నొక్కుతా ఉన్నా అన్నారు, చెప్తున్నారు. మీట నొక్కడం వరకే మీరు చేస్తూ ఉంది. ఆ మీట యొక్క ప్రభావం వల్ల ఇవాళ ఏ రైతు కూడా ఎక్కడ కూడా సంతోషంగా జీవించట్లేదని చెప్పి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. విత్తనాలు ఎక్కడిచ్చారండి? ఎనభై పర్సెంట్కి సబ్సిడీ మీద మీరు విత్తనాలు ఇచ్చారని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఎప్పుడైనా సరే అదును చూసి కానీ పదును చూసి కానీ ఇచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఎప్పుడైనా ఈ మూడు సంవత్సరాల కాలంలో ఏ రైతైనా ఎదురు చూస్తాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఇవాళ ఎరువుల ధరలు ఎంత, దీనికి కారణం ఎవరు? ఇవాళ సక్రమంగా ఎరువుల్ని పంపిణీ చేయలేనటువంటి పరిస్థితి ఈనాడు ఈ ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. రెండు వందల అరవై ఎనిమిది రూపాయలకి అమ్మాల్సినటువంటి యూరియా ఈ రోజున బయట మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పెట్టి రైతు కొనుగోలు చేస్తూ ఉన్నాడంటే ఏమైందా అని యంత్రాంగం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదేనా పాలన అంటే? ఇదేనా వ్యవసాయాన్ని మేము ఆదుకుంటామని చెప్పి మీ ప్రభుత్వం, మీ యొక్క క్యాబినెట్, లేకపోతే మీ మంత్రివర్యులు ఏం చేస్తా ఉంది? నిద్రపోతా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ గ్రామంలో ఇవాళ ఎరువులు కొరత లేనటువంటి గ్రామం మా గ్రామం ఉంది అని చెప్పి ఈ యొక్క రాష్ట్రంలో ఏ గ్రామంలోనైనా చెప్పించగలరా అని చెప్పి ఈనాడు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా ఈ రోజున పంటల కొనుగోలు ఇదొక పెద్ద మోసం. పంటల కొనుగోలుని కొనుగోలు చేసిన తర్వాత ఇంతవరకు కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి అసమర్థ ప్రభుత్వం ఈ రోజున మాటల ప్రభుత్వానికి పరిమితమైనటువంటి ప్రభుత్వం జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఈ రోజున పంట నష్టం ఎంత జరిగింది, మీరు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ ఎంత అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పంట నష్టం ముప్పై రెండు నెలల కాలంలో గులాబ్ తుఫాన్ సందర్భంలో కానీ, అకాల వర్షాల సందర్భంలో కానీ, లేకపోతే నివర్ తుఫాన్ సందర్భంలో కానీ, లేకపోతే పించి అన్నమయ్య ప్రాజెక్టులు ఏ రకంగా దెబ్బతిన్నాయి, ఇంతవరకు దాని కారణాలు ఎప్పుడైనా వెతికారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ యొక్క యంత్రాంగం ముందు చూపు లేకపోవటం వల్ల, మీరు పక్కదోవ పట్టించడం వల్ల ఇవాళ ఎన్ని వేల ఎకరాలు మేటలకు గురైన ఇదేనా వ్యవసాయ విధానం అంటే అని చెప్పి నేను గురవుతా మాట్లాడుతూ ఉన్నాను, ప్రశ్నిస్తా ఉన్నా. మీ దగ్గర సమాధానం లేదు దేనికి కూడా. కేవలం మీ యొక్క బ్లూ మీడియాలో మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసుకుంటూ మేము అది చేసాం ఇది చేసామని చెప్పి చెప్పుకోవడానికి మాటలకు పరిమితి అయినటువంటి ఈ ప్రభుత్వం సక్రమైన ఎరువులు పంపిణీ లేదు, విత్తనాలు పంపిణీ లేదు, పురుగు మందులు పంపిణీ లేదు, లేకపోతే పంటలు కొనుగోలు లేదు, పంటలు కొనుగోలు చేస్తే డబ్బులు ఇవ్వడం లేదు, ఆర్బీకే కేంద్రాలు రంగుల కేంద్రాలుగా మిగిలి ఇవాళ యాభై వేల ఎకరాల నష్టం జరిగితే దాదాపు ఇరవై వేల కోట్ల పంట నష్టం జరిగితే కేవలం పది శాతానికి పరిమితి అయి నేను పదహారు వందల ముప్పై రెండు కోట్లు ఇచ్చానని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఈ దొంగ ప్రభుత్వం, దొంగ మాటల ప్రభుత్వం. ఏమయ్యా, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాదాపు మూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు పంట నష్టపరిహారాన్ని ఇస్తే నువ్వేమిటయ్యా, నువ్వు చెప్పేదేమిటి? నువ్వు ఆఖరికి ఇన్సూరెన్స్ పే చేయాల్సింది మేం చేస్తామని చెప్పి ప్రభుత్వం బాధ్యత తీసుకొని ప్రతిపక్ష నేత అసెంబ్లీలో మిమ్మల్ని నిలవరిస్తే ఎక్కడ ఎప్పుడు పే చేశారంటే మాట్లాడిన రోజు రాత్రి పే చేసినటువంటి దొంగ ప్రభుత్వం మీది కాదా అని చెప్పి ఏ రకంగా రైతులు న్యాయం చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను వస్తున్నా చూస్తున్నా అన్నామని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఏం చూసావయ్యా, కౌలు రైతుని ఏం చూసామని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో పదిహేను లక్షల ముప్పై వేల మంది కౌలు రైతులను గుర్తిస్తే వాళ్ళ కౌలు రైతు కార్డులు ఇస్తే ఈ రోజున కేవలం యాభై వేలకి పరిమితి అయినటువంటి అసమర్థ ప్రభుత్వం మీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరు పంటేశారో మీకు తెలీదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ వాలంటీర్ల వ్యవస్థ ఏమైంది?
నీ వ్యవసాయ యంత్రాంగం ఏమైందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరు ఏ గ్రామంలో కౌలు రైతా లేకపోతే ఎవరనేది తెలీదా మీకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు కౌలు రైతుని ఆదుకోవటానికి ముందుకు రాలేకపోతా ఉంది ప్రభుత్వం? ఈనాడు చట్టాలను చేశాం, దాని పరంగా మీరు ముందుకు వస్తే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ క్రాప్ అనేది ఇంకొక మోసం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఎందుకు ఈ క్రాప్ని వంద శాతం పూర్తి చేయలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ క్రాప్ను ఆధారంగా చేసుకొని అంటే వందకి అరవై శాతం వరకే ఈ క్రాప్ని నువ్వు పెట్టుకొని ఆ అరవై శాతం ఎవరైతే ఈ క్రాప్లో నమోదైన ఉన్న రైతుకే నువ్వు న్యాయం చేస్తానంటే మిగతా నలభై శాతం పంట వేయలేదా? భూమి మీద పంట ఉందో లేదో నీకు తెలీదా? లేదా ఆ పంటకు నష్టం జరిగిందో లేదో నీకు తెలీదా? పంటని ఎన్యూమరేట్ చేయడం నీకు తెలీదా? గత ప్రభుత్వాలు చేయలేదా ఈ క్రాప్ లేక ముందల? ఎందుకు ఈనాడు జరగట్లేదు శాస్త్రీయ పరంగా అని చెప్తూ అశాస్త్రీయంగా నువ్వు వ్యవహరిస్తూ ఇవాళ రైతుల్ని మోసం చేసే పరిస్థితి ఉంది. మా ప్రాంతంలో ఈ క్రాప్ పేరిట వేరే సర్వే నెంబర్లు వాళ్ళకి వేరే వారి మీద భూమిని కేటాయించి నువ్వు వచ్చే సబ్సిడీ ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఏం చెప్పావు ఎన్నికల ముందల? నీ మేనిఫెస్టో భగవద్గీత, ఖురాను, బైబులు వీటితో పోల్చుకున్నటువంటి మీరు ఇవాళ నిజంగా వాటిని అపవిత్రం చేశారని చెప్పి సందర్భంగా నీకు మనం చేస్తా ఉన్నా. ఏది భగవద్గీత, ఏది ఖురాను, ఏది బైబిలు? నువ్వు యాభై వేలు ఇస్తా అన్నావు, ఏమిస్తున్నావు? సంవత్సరానికి ఏడున్నర వేలు ఇచ్చి మాయ మాటలు చెప్తున్నటువంటి ఇదే నా భగవద్గీత అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఇదే నా ఖురాన్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఇదే నా బైబిల్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ రకంగా రైతుని కుదేలు చేశామంటే రైతు ఎన్నుముకని విరగొట్టినటువంటి దొంగ ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వం నీది కాదా జగన్మోహన్ Reddy గారు అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే ఏ అంశంలో రైతుకు న్యాయం జరిగింది ఈనాడు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడ న్యాయం జరిగిందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఆఖరికి ఎన్యూమరేషన్ చేయటం, పంట నష్టపోతే అకాల వర్షాలకి లేకపోతే నివర్ తుఫానికి, గులాబ్ తుఫానికి నష్టపోయిన ఈ మూడేళ్ల కాలంలో నష్టాన్ని అంచనా వేయటంలో కూడా అన్యాయంగా వ్యవహరించినటువంటి దుర్మార్గ ప్రభుత్వం నీది కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎక్కడ ఎవరికి న్యాయం చేశావు? ఇవాళ ఏ రకంగా కూడా న్యాయం చేయకపోగా ఇవాళ వ్యవసాయ రంగంలో వృద్ధిని సాధించామని చెప్పుకోవడంలో ఇంత సిగ్గుమాలిన చర్య ఏదైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వ్యవసాయ రంగంలో వృద్ధిని సాధి సాధించామని చెప్పుకుంటులో ఇంతటి సిగ్గుమాలిన చర్య ఇంకోటి లేదని చెప్పి ఈ సందర్భం మరలా నొక్కి చెప్తాననేది నా ఉద్దేశం. ఎందుకంటే ఏ ప్రాంతంలో కూడా రాయలసీమలో కానీ, లేకపోతే ఉత్తర కోస్తాలో కానీ, దక్షిణ కోస్తాలో కానీ, నెల్లూరు జిల్లాలో కానీ ఇవాళ మీరు ధాన్యాన్ని సేకరించే విధానంలో కూడా మోసం. ఇవాళ గోని సంచులు లేవు, తూకం ఉందిలో తేడా. మీరు ఎక్కడైతే మీరు స్వయంగా ఈ రోజున ధాన్యం కొనుగోలు మీరు ఎప్పుడైనా ఒక్క గింజ అయినా చేశారా అంటే ఒక్క గింజ కూడా మీరు చేయలేదని చెప్పి స్పష్టంగా చెప్పడానికి నేను ముందుగా ఉన్నాను. ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. మీరు ధాన్యం సేకరణ అనేది ప్రభుత్వ పరంగా చేశారా లేదా అనే దానికి మీరు సమాధానం చెప్పగలిగితే నేను సంతోషిస్తాను. ఏమిటయ్యా మీ ధాన్యం సేకరణ? మిల్లులను రెడీగా పెట్టుకొని మిల్లులకి మీరు గ్యారంటీలు ఇచ్చుకొని మిల్లుల ద్వారా మీరు కొనిస్తున్నారు అంటే రైతుని ఏ రకంగా ఆదుకుంటారు? మిల్లర్లను ఆదుకుంటున్నారా మీరు? దళారులను ఆదుకుంటున్నారా? లేకపోతే రైతులను ఆదుకుంటున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తేమ శాతం మీరేం చెప్పారు? కళ్ళల్లో కొంటా అని చెప్తే వాళ్ళని రైతు భరోసా కేంద్రాలు రమ్మంటున్నారు. శాతాన్ని మీరు అక్కడ కొలమానంగా తీసుకుంటున్నారు. ఇవాళ తడిసిన ధాన్యాన్ని కానీ, రంగు మారిన ధాన్యాన్ని కానీ, నష్టపోయిన ధాన్యాన్ని కానీ ఆఖరి గింజ వరకు కొంటా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఎక్కడ నువ్వు అన్నమాట నిలబెట్టుకున్నావో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ అన్నీ ఉంది, అన్ని రకాలుగా సక్రమంగా ఉన్నా కూడా, నాణ్యతలతో కానీ లేకపోతే అన్ని రకాలుగా కలర్లో కానీ అన్నీ ఉన్నా కూడా ఇవాళ అమ్ముకోవడానికి అగమ్యగోచరంగా ఉన్నటువంటి రైతు పరిస్థితిని ఇవాళ రైతును ఉద్ధరించే ప్రభుత్వం కాదు అని చెప్పడానికి ఈ అంశాలు చాలు అని నేను అనుకుంటా ఉన్నా. పైగా నువ్వు చెప్పేది ఏమిటి? ఏ రకంగా చెప్తా ఉన్నావు? ఇవాళ రైతు భరోసా కేంద్రాలను దాదాపు పదహారు వేల కేంద్రాలను నేను పెట్టాను ఈ రాష్ట్రంలో. దేనికి పెట్టావయా? అమూల్యకి అమూల్ పాల సంస్థకి తాకట్టు పెట్టావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అమూల్ సంస్థకి తాకట్టు పెట్టావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇన్ని పాల కేంద్ర సేకరణ కేంద్రాలు ఉంటే, పాల సేకరణ కేంద్రాలు ఉంటే ఏ ఒక్క పాల సేకరణ కేంద్రానికి ఈ రాష్ట్రంలో సహాయం చేయకపోగా ఎక్కడో ఉన్న గుజరాత్లో ఉన్న అమూల్ ఇండస్ట్రీని తీసుకొచ్చి వాళ్ళ రైతుల్ని కూడా ఎవరైతే పాలు పోసుకొని జీవించే వాళ్ళకు కూడా నువ్వు అన్యాయం చేస్తా ఉన్నావు అని చెప్పి సందర్భంగా చెప్పడానికి నేను సాహసిస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరైతే వాళ్ళకు పాలు పోస్తేనే వాళ్ళకి ఇస్తా ఉన్నావు, మిగతా వాళ్ళు పాల ఉత్పత్తిదారులు కాదా? దాని మీద జీవనం కొనసాగించట్లేదా? ఏమిటి ఆ డిస్పారిటీ? ఎందుకు ఆ రకంగా విడగొడతా ఉన్నావు? రైతులను కూడా విడగొట్టే ప్రభుత్వాన్ని, రైతుల్లో కూడా కులాల్ని, మతాల్ని, వర్గాల్ని సృష్టించి రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే నీ ప్రభుత్వం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నా. ఎందుకు ఈ తారతమ్యం? ఎందుకు ఈ భేదం? ఎందుకు ఈ విచక్షణ?
రైతు అంటే కాడంటే మేడంటూ తెలిసిన వాడు రైతు అంతేలే, నీకేం తెలుసు అని చెప్పి కాడంటే తెలీదు, మేడంటే తెలీదు, ఎలపడదంటే తెలీదు, దాపడదంటే తెలీదు, కర్రంటే తెలీదు. అలాంటి వారిని మంత్రివర్గంలో పెట్టుకొని ఆ రకంగా నువ్వు పాలన చేస్తున్నావు కాబట్టి ఈనాడు వ్యవసాయ సమీక్షలు చేయటానికి నీకు ధైర్యం లేదు. ఏదో రకంగా కాలాన్ని నెట్టడమే నీ యొక్క ఆలోచన కాబట్టి ఇవాళ రైతుకి అన్యాయం జరుగుతూ ఉంది ఈ యొక్క ప్రభుత్వ హయాంలో. గతంలో ఏ రకంగా చేశాం, ఇన్పుట్ సబ్సిడీని ఇచ్చే విధంలో కానీ, లేకపోతే యాంత్రీకరణ కానీ, వ్యవసాయాన్ని దండగ లేకుండా పండగ చేయాలంటే ఈనాడు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటమే కాకుండా ఇన్వెస్ట్మెంట్ కూడా తక్కువ ఉండాలని చెప్పి యాంత్రీకరణ తీసుకొస్తే లాభం జరిగిద్దని చెప్పి వ్యవసాయదారుడు దాని మీద ఆసక్తి పెంచుకుంటాడని చెప్పి అన్ని రకాలుగా కూడా డ్రిప్ ఇరిగేషన్ కానీ, స్ప్రింక్లర్ ఇరిగేషన్ కానీ, లేకపోతే ఏ రకంగా అయితే రైతు బాగుపడతాడో, ఏ రకమైన ప్రపంచీకరణలో ఏ రకంగా వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి ఏ అంశాలు అనుకూలంగా ఉన్నాయని పరిగణలో తీసుకొని వాటినన్నింటినీ గత ప్రభుత్వంలో ఇంప్లిమెంట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏమి జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వంలో, ఎందుకు వాటిని విస్మరిస్తూ ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు చేయటం వల్లే మీరు చేయకుండా రైతుకు నష్టపెడతా ఉన్నారా? ఇవాళ రైతు లాభపడటానికి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఎవరైనా ఏ ఒక్క రైతైనా సరే నేనా అనేది కాదు, ఆఖరికి నేను అడుగుతా ఉన్నా, YCP లో కరడు కట్టిన ఏ రైతునైనా అడగండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే నా వల్ల వ్యవసాయానికి లాభం జరిగిందా నష్టం జరిగిందా అని చెప్పి ఒక్కసారి ఒక ప్రశ్న వేసుకొని సమాధానం తీసుకోగలిగిన దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
సార్, ఒక్క ప్రశ్న సార్. విద్యుత్ శాఖ మూతపడింది అన్నారు కదా, అది తెరిచుందా ఇంకా? విద్యుత్ శాఖ మూత, అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ మూతపడింది అన్నారు కదా, అది ఇంకా తెరిచుందా వ్యవసాయ శాఖ?
వ్యవసాయ శాఖ ఈ పరిస్థితిలో నేను అనుకున్నానండి మూతబడి ఉందనే నేను అనుకుంటా ఉన్నా.
Sir, zero budget natural farming నడుస్తుందా
జీరో బడ్జెట్కి తిలోదకాలు ఇచ్చి చాలా రోజులైంది. సేంద్రియ వ్యవసాయ విధానానికి తిలోదకాలు ఇచ్చి చాలా రోజులైంది.
సార్? లింకు
అసలు మీరు ఒక్కటే ఒక్కటి నేను చెప్పదలుచుకున్నానండి, ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయ విధానం మీద అవగాహన లేనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇదే. ఎందుకంటే ఈనాడు భూసార పరీక్షలు లేవు, లేకపోతే ఏదైతే న్యూట్రియంట్స్ లోపం ఉందో ఆ న్యూట్రియంట్స్ని ఇచ్చే విధానం లేదు, సబ్సిడీ మీద ఎరువులు సబ్సిడీ లేదు, లేకపోతే మీకు ఏ అంశంలో తీసుకున్నా పూర్తిగా విఫలమైనటువంటి శాఖ ఏదైనా ఉందంటే అది రాష్ట్రంలో అత్యధిక జనాభా ఆధారపడినటువంటి వ్యవసాయ రంగమే అని చెప్పి చెప్పుకోవడానికి ఏమాత్రం కూడా సంశయం లేదని చెప్పి సందర్భం చేస్తాను.
ఏం ప్రశ్నలు ఏం అడగద్దండి.